హాయ్ ఫ్రెండ్స్, ఇంట్లో నుంచే మీరు పెద్ద మొత్తంలో ఎర్న్ చేయొచ్చు తక్కువ ఇన్వెస్ట్మెంట్తో. మీకు రేట్లతో సహా చూపిస్తున్నా చూడండి, ఒక స్క్రీన్ షాట్ పెట్టాను. ఇది ఏంటి అంటే అమెజాన్లో అరకిలో aloe vera కలబంద యొక్క జెల్ వచ్చి అరకిలో 350 రూపాయలు. ఎంతమంది కొన్నారో చూడండి, సుమారు 4000 మంది దాకా, 3947 మంది, అంటే 4000 మంది దాకా కొన్నారు ఈ బ్రాండ్. అరకిలో 349 రూపాయలు, అరకిలో అంటే ఒక కిలో 700కి అమ్మేస్తున్నారు వీళ్ళు. ఏది aloe vera gel, ఆ కలబంద లోపల కుర్జీ టైప్లో ఉంటుంది కదా, అవి అన్నమాట. ఆ జెల్ వీళ్ళు ఈ రేటుకి అమ్ముతున్నారు ఈ బ్రాండ్. కొన్ని బ్రాండ్స్లో 250 కూడా ఉందన్నమాట, అది కూడా కొన్ని వందల మంది కొన్నారు. అంటే ఇప్పుడు మీకు ఎంతకు దొరుకుతుంది అనుకుంటున్నారు కలబంద? కిలో 2 రూపాయలు. ఎంత? కిలో 2 రూపాయలే కలబంద. కానీ దాని లోపల ఎక్స్ట్రాక్ట్ చేసి వీళ్ళు అమ్మడం ద్వారా ఎంత సంపాదిస్తున్నారు? అరకిలో 350 రూపాయలు. అంటే ఒకసారి ఊహించుకోండి, కలబంద అనేది లోపల అంటే మీకు మంచి క్వాలిటీ కలబంద కట్ చేస్తే 75% లోపల ఉండేది ఆ వాటర్ కంటెంటే, ఆ జెల్ టైప్లో ఉంటుంది అది 75%. అంటే కిలోకి 750 గ్రాములు అవే వస్తాయి. సరే మీడియం క్వాలిటీ వేసుకున్నా కూడా 650 గ్రాములు ఆ కుర్జే వస్తుంది అనమాట. లోపల జెల్ ఉంది కదా, మనం కలబందని కట్ చేసి స్పూన్తో అలా లాగామంటే, లేకపోతే చాకు ఉంటే చాకుతో లైట్గా అలా లాగామంటే చాలు, మొత్తం జెల్ వచ్చేస్తుంది అనమాట. అంటే 650 ml మీకు ఎంతకు వస్తుంది? 2 రూపాయలకు వస్తుంది. ఇంకా మీకు ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ 2 కిలోల్లో వచ్చింది అనుకుందామండి. 2 కిలోల్లో 1 కిలో జెల్ వచ్చింది అనుకుందాం. అంటే ఎంత ఖర్చు మీకు? 4 రూపాయలు ఖర్చు. నెక్స్ట్ ప్యాక్ చేసే ఆ డబ్బా, అంటే మీకు ఇప్పుడు కనిపిస్తుంది చూడండి, అటువంటిది ఆ అరకిలో డబ్బా ఏదైనా 10 రూపాయలు వేసుకుందామండి. ఒక డబ్బా, అంటే ఒక బాటిల్ డబ్బా, లేకపోతే దానికి ఒక స్టిక్కర్, అంటే మీ బ్రాండ్ నేమ్ ఉండాలి కదా, లేకపోతే ఇటువంటిది ఆల్రెడీ మనం ఇదో చూడండి, ఏ విధంగా అయినా సరే స్టిక్కర్ వేసిన మొత్తం ఒక బాటిల్, అది 250 ml కావచ్చు, హాఫ్ లీటర్ కావచ్చు, కిలో కావచ్చు, 10 రూపాయలు వేసేద్దాం దానికి స్టిక్కర్కి, మొత్తం బ్రాండింగ్కి 10 రూపాయలు ప్లస్ మీ ఖర్చు 4 రూపాయలు, అంటే మొత్తం ఖర్చు అయ్యేది 14 రూపాయలు. కానీ మార్కెట్లో ఎంత అమ్ముతున్నారు? అరకిలో 350, కిలో 700. అంటే పోనీ 20 రూపాయలు ఖర్చు చేసుకుందాం. 20 రూపాయలు ఎక్కడ, 700 ఎక్కడ? ఇంత ప్రాఫిటబుల్ బిజినెస్ వేరే ఏది ఉండదు. నేను ఇది ఆల్రెడీ ఈ కాన్సెప్ట్ సుమారు 5 సార్లు చెప్పున్నాను అనమాట మన ఛానల్లో. తక్కువ ఇన్వెస్ట్మెంట్తో మనం బిజినెస్ ఐడియా ఒరిజినల్గా జెన్యూన్గా చెప్పేది ఎవరు వినరు. అదేదో డబ్బులు పెట్టి ఆ మిషన్ కొనండి, ఈ మిషన్ కొనండి, ఆ మిషన్ కొని అది తయారు చేసి మళ్ళీ మాకే ఇవ్వండి మేము కొనుక్కుంటామంటే బోల్డ్ అంతమంది డబ్బులు కడతారు. దేనికి కడతారో ఎవరికి అర్థం కాదు. సో కనుక నేను చెప్పేవి ఇవన్నీ చాలా ఈజీ. కిలో ఒక టన్ను 2000 అనమాట. కలబంద అనేది ఒక టన్ను 2000. తెలంగాణలో బోల్డ్ అంతమంది పండిస్తున్నారు ఇప్పుడు పంటలు, బోల్డ్ అంతమంది. అసలు వాళ్ళంతా ఎవరు కొంటారు? అక్కడికి వెళ్ళి మీరు కొనుక్కుంటానంటే కళ్ళు మూసుకొని ఇచ్చేస్తారనమాట.
చక్కగా నేనేమంటానంటే ఫస్ట్ ఒక 100 కిలోలు తెచ్చుకొని 200 లేకపోతే ఒక 300 కిలోలు తెచ్చుకొని మీరు మొదలు పెట్టవచ్చు అనమాట. ఒక 1000 రూపాయలకి కలబంద తెచ్చుకొని మీరు చక్కగా బాటిల్స్ కొనుక్కొని మొత్తం ఒక 5000 ఖర్చుతో మీరు, లేకపోతే ఒక 10,000 ఖర్చుతో మీరు దీన్ని స్టార్ట్ చేసేయచ్చు. ఆ బాటిల్స్, ఈ స్టిక్కర్, నెక్స్ట్ బ్రాండింగ్కి స్టిక్కర్ ఎక్కడ దొరుకుతుంది చూడండి. ప్రింటింగ్ ప్రెస్, మీకు విజిటింగ్ కార్డులు టైప్ చేస్తారు కదా, అంటే ప్రింట్ చేస్తారు కదా, విజిటింగ్ కార్డులు ఎక్కడైతే మీ ప్రాంతంలో ప్రింట్ చేస్తున్నారో వాళ్ళ దగ్గరికి వెళ్ళి అడగండి, ఏమండి ఈ బాటిల్కి స్టిక్కర్ కావాలి, ఈ సైజులో కావాలి అంటే వాళ్ళు చెప్తారన్నమాట. ఓకేనా? సో వాళ్ళు కాకపోతే ఇది 100 స్టిక్కర్లు 200 స్టిక్కర్లు అయితే ఇవ్వరు. ఓకేనా? మినిమం ఇన్ని వేల స్టిక్కర్స్ అని ఉంటాయి, 2000 స్టిక్కర్లు 5000 స్టిక్కర్లు, దాన్ని బట్టి ఖచ్చితంగా అలానే కొడతారు. 100 200 స్టిక్కర్ కొట్టి ఇవ్వరు అనమాట లోకల్గా మనకి. అది ఫస్ట్ మీరు గుర్తుపెట్టుకోవాలి. ఓకేనా? సో ఆ విధంగా అది కూడా తక్కువే ఉంటాయి మీకు, చిన్న సైజుని బట్టి, స్టిక్కర్ సైజుని బట్టి చాలా తక్కువ ఉంటుంది, లీస్ట్ రేటే ఉంటుందన్నమాట. ఓకేనా? 1000 స్టిక్కర్లు కొన్ని వందలు ఉంటాయి. మీరు అక్కడికి వెళ్ళి కనుక్కోండి. విజిటింగ్ ఏది ప్రింటింగ్ ప్రెస్ ఉంటుంది కదా, ఆఫ్సెట్ ఈ విజిటింగ్ కార్డులు ఇవన్నీ డిజైన్ చేస్తారే, వాళ్ళ దగ్గర అడిగితే వాళ్ళు స్టిక్కర్ ఇచ్చేస్తారనమాట. చక్కగా మీరు ఇటువంటి బాటిల్స్ మీకు సప్లై చేసే వాళ్ళు బోల్డ్ అంతమంది ఉన్నారండి. లోకల్గా ప్లాస్టిక్ బాటిల్స్ సప్లై ఇచ్చేవాళ్ళు. ఇటువంటిది మీరు వెళ్ళి ఆ సైజు చూపించి ఈ సైజులో కావాలనుకున్న బోల్డ్ అని ఇటువంటి సిటీలో ఉంటారు. ఓకేనా? సిటీ పట్టణ ప్రాంతానికి వెళ్తే ఇటువంటిది తెప్పిస్తారు కూడా వాళ్ళు కావాలంటే. సో చక్కగా అటువంటి బాటిల్లో స్టిక్కర్ అతికించి, లేకపోతే ఒకసారి మీరు హైదరాబాద్ వెళ్ళి వచ్చారంటే అన్నీ కొనుక్కొని వచ్చేయచ్చు. ఏది ఈ బాటిల్ కొనుక్కొని వచ్చేయచ్చు, ఆ స్టిక్కర్ కూడా మీరు ఆర్డర్ ఇచ్చేసి ప్రింట్ చేసుకొని వచ్చేయచ్చు. సో ఇవి కూడా ఒకేసారి పనులు చూసుకొని అక్కడ నుంచి తీసుకొని వచ్చేసి ఇంట్లో మీరు ఆ స్టిక్కర్ అతికించేసి చక్కగా మీరు ఫస్ట్ ఒక 50 100 బాటిల్స్ ప్యాక్ చేసి మీరు మార్కెట్ చేయొచ్చు. షాప్ వాళ్ళని అడగొచ్చు, కిరాణా షాప్ వాళ్ళ నుంచి మీకు అన్ని షాప్స్లో బయట కూడా మీరు స్టాల్ పెట్టి కూడా సేల్ చేయొచ్చు. కెనోపీ టెంట్ నాకు తెలిసి మీరు బెస్ట్ ఐడియా అంటే ఒక సిటీని ఎంచుకొని కెనోపీ టెంట్, కెనోపీ ఓకేనా, CANOPY canopy tent మీకు అమ్ముతారనమాట. మీరు యూట్యూబ్లో కొట్టినా canopy tent suppliers in Hyderabad అంటే చాలామంది అది సప్లై ఇస్తున్నారు. మీరు డిజైన్ ఇచ్చేస్తే చాలు, మీ బ్రాండ్ ఏదైతే ఉందో ఆ బ్రాండ్ రేట్, ఈ కలబంద ఇది కాన్సెప్ట్ చెప్పేశారంటే వాళ్ళు ఆ టెంట్ మీదే ప్రింట్ చేస్తారు. రేటు ఆ డిజైన్ మొత్తం ప్రింట్ చేసి టెంట్ ఇచ్చేస్తారు. అది స్టాల్ టైప్లో అనమాట. అంటే వర్షానికి ఎండకి మనము ఆ కెనోపీ టెంట్ పెట్టేసి స్టాల్ పెట్టేసి అక్కడ ఒక స్టూల్ వేసి ఒక మనిషిని కూర్చోబెట్టి ఆ టేబుల్ పైన ఫుల్గా మీ బాటిల్ చూడండి. ఈ బాటిల్స్ అనేది చాలా ఆకర్షణగా ఉండాలి. మీ ప్యాకింగ్ అనేది లుక్ ప్రీమియం లుక్లో ఉండాలన్నమాట. అప్పుడే మార్కెట్ చేయడానికి అవుతుంది. అటువంటి లుక్ టేబుల్ మీద పెట్టేశారనుకోండి, ఒక మనిషిని కూర్చోబెట్టేశారంటే చాలు, వచ్చే జనాలకి ఏం అమ్ముతున్నారు అనేది అక్కడ ఆ కెనోపి టెంట్ పైనే ఉంటుంది. వచ్చి చూస్తారు, చూసి వాళ్ళు కొనుక్కుంటారు. మీరు ఈ రేట్ పెట్టొద్దు, అంటే నేను మీకు అమెజాన్లో చూపించిన రేట్ అది ఏదో మంచి బ్రాండ్ అయ్యి ఉంటుంది కాబట్టి బ్రాండ్ వాల్యూ ఉండడం వల్ల ఆ రేట్ పెట్టుకున్నారు. మీరు అరకిలో 100 రూపాయలు 150కి పెట్టుకోవచ్చు, అరకిలో 150, కిలో 300. సో అరకిలో 150 అంటే అందరూ తీసుకుని వెళ్తారన్నమాట. సో వాళ్ళకి ఫేస్ అంటే దీనివల్ల కలిగే ఆరోగ్య ప్రయోజనాలు. నెక్స్ట్ చాలామంది ఫేస్కి ఫేస్ ప్యాక్ టైప్లో వేసుకుంటారు ఫేస్కి. సో చాలా అంటే దీని బెనిఫిట్స్ ఏంటి అనేది మీరు యూట్యూబ్లో చూస్తే తెలుస్తుంది. అంటే మనది బిజినెస్ కాన్సెప్ట్ కనుక అవన్నీ మనం చూడాల్సిన పని లేదు. సో ఎవరికైతే అవసరమో వాళ్ళు తీసుకుంటారు, కానీ సిటీలో పెట్టుకోండి, మంచి జనాభా ఉండే ప్రాంతంలో పెట్టుకోండి. మళ్ళీ నేను ఎందుకు మళ్ళీ మళ్ళీ చెప్తున్నానంటే ఇటువంటివన్నీ సిటీలో బాగా వర్కౌట్ అవుతాయి. నెక్స్ట్ జనాభా ఉన్న చోట మంచి లొకేషనే మీ బిజినెస్ సక్సెస్ని డిసైడ్ చేస్తుంది. మీరు ఎంత ఏది అమ్మినా, ఏ బ్రాండ్ పెట్టినా, వేరే ఏ ఐటెం పెట్టినా కూడా సరైన లొకేషన్ పడకపోతే బిజినెస్ సక్సెస్ అవ్వదు. మంచి లొకేషన్ పడితే ఒక మీడియం రేంజ్ ఐటెం ప్రోడక్ట్స్ కూడా బాగా భలే వెళ్ళిపోతాయి అన్నమాట బిజినెస్లో. కనుక లొకేషన్ అనేది చాలా చాలా ఇంపార్టెంట్. ఎక్కడో అద్దె తక్కువ ఉందని 1000 2000 అద్దె ఉందని ఎక్కడో ఊరు బయట పెట్టుకుని కూర్చున్నారంటే బిజినెస్ అనేది జరగదు. ఫస్ట్ అది గుర్తుపెట్టుకోండి. కనుక ఖచ్చితంగా ఇటువంటి బిజినెస్లన్నీ సిటీలోనే ట్రై చేయాలి. ఏముంది ఖర్చు 5-10 వేలకి స్టార్ట్ చేసుకొని ఫస్ట్ మీరు మొదలు పెడితే మెల్లగా బిజినెస్ పెరిగే కొద్దీ దీంతోపాటు ఇంకా మీకు చర్మ సౌందర్యానికి సంబంధించిన ఇతర ప్రోడక్ట్స్ కూడా మీరు తయారు చేసి మార్కెట్ చేయొచ్చు చక్కగా. చాలామంది చేస్తున్నారు, బ్రాండింగ్ చేస్తున్నారు, చాలామంది క్లిక్ అయ్యారు కూడా. తక్కువ తక్కువ పెట్టుబడితో ఇవన్నీ స్టార్ట్ చేసేయచ్చు. నెక్స్ట్ ఈ హెయిర్ ఆయిల్స్, జుట్టు పెరగడానికి రకరకాల హెయిర్ ఆయిల్స్, ఇటువంటిదన్నీ కూడా బ్రాండింగ్ చేయొచ్చు. మీరు మెల్లగా 1 by 1 చేయొచ్చు. మంచి ప్రాఫిటబుల్ బిజినెస్, ఖచ్చితంగా ట్రై చేయండి, సక్సెస్ అయ్యే అవకాశాలు.